Latest అప్డేట్స్ కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
chiranjeevi కొడుకు ram charan, ram charan తండ్రి చిరంజీవా? ఈ ప్రశ్న దేశ నడిబొడ్డున నిలబడి అడుగుదాం. ఎవరేమంటారు? ఇంతకీ మీరేమంటారు? ట్రిపుల్ ఆర్తో గ్లోబల్ స్టార్గా ఆస్కార్ వేదికపై అతిథిగా, గోల్డెన్ గ్లోబ్ అవార్డు విన్నర్గా, నార్త్ అంతా రాముడిగా, సౌత్ అంతా సీతారామరాజుగా సంచలనం సృష్టించిన ram charan birthday మార్చి 26. ఈ సందర్భంగా ఆయన గురించి కొంత సమాచారం తెలుసుకుందాం. megastar chiranjeevi అంటే తెలియని వారుండరు. ఎందుకంటే ఆయన సినీ విజయ ప్రస్థానం అటువంటిది. స్వయం కృషితో కష్టాన్ని నమ్ముకొని టాప్ హీరో అవ్వాలనే సంకల్పంతో ఇష్టాన్ని పెంచుకుని ప్రతి ఒక్కరితో గౌరవ మర్యాదలు వ్యవహరిస్తూ ప్రతి అవకాశాన్ని విజయ సోపానంగా మార్చుకుంటూ అత్యుత్తమ శిఖరానికి అధిరోహించిన పద్మ విభూషణుడు చిరంజీవి. ఆయన వారసుడిగా సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టి తొలి సినిమాతో శభాష్ అనిపించుకొని మరో సినిమాతో స్టార్ హీరోగా ఎదిగి 14వ Cinema ట్రిపుల్ ఆర్తో గ్లోబల్ స్టార్గా ఎదిగి నీరాజనాలు అందుకుంటున్న నటుడు ram charan. మెగాస్టార్ గురించి నార్త్లో ఎవరైనా తెలియక ram charan తండ్రే ఈయన అన్న పుత్రోత్సాహంతో గర్వపడే పరిస్థితి అయింది. ఒకప్పుడు ఒక విధంగా ఆయన Telugu నుండి pan india స్టార్గా ఉన్నారు. ఆజ్కా గూండారాజ్, ప్రతిబంధ్ వంటి హిందీ సినిమాలతో సత్తా చాటారు. ఇకపోతే ram charan తనకంటూ ఒక సపరేట్ రూట్ వేసుకుని దూసుకుపోతున్నారు. ప్రస్తుతం ప్రముఖ దర్శకుడు శంకర్ దర్శకత్వంలో గేమ్ చేంజర్తో బిజీగా ఉన్నారు. ఈ Cinema త్వరలోనే విడుదలకు సిద్ధమవుతోంది. దీని తర్వాత ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు దర్శకత్వంలో జాన్వీ కపూర్ హీరోయిన్ గా ఇటీవలి పూజా కార్యక్రమాలతో RC 16 ప్రారంభమైంది. ఆ తర్వాత స్టార్ డైరెక్టర్ సుకుమార్తో RC 17లో నటించనున్నారు. ఈ Cinema మరో సంచలనం అవుతోందని ఇటీవల దర్శకధీరుడు రాజమౌళి ప్రస్తావించడం విశేషం. ram charan నిర్మాతగాను మారి సైరా, గాడ్ ఫాదర్ వంటి చిత్రాలను నిర్మించి tollywood లో తన ప్రస్థానాన్ని చాటారు.